నిరంతరంగా కొనసాగాలని
దివ్య అనుగ్రహంతో దేవస్థానం సిబ్బంది, తర్వాత అర్చక వేద పండితులు అందరూ, వైదిక కమిటీ సభ్యులు అందరూ కలిసి దేవస్థానాన్ని మా రాష్ట్రంలోనే ఒక ఉన్నతమైన స్థానంలో నిలబెట్టాలా. జగన్మాత కొలువైన ఈ ఇంద్రకీలాద్రి చారిత్రకంగా పౌరాణికంగాను ప్రసిద్ధి చెందినటువంటి క్షేత్రం కావడం, దుర్గమ్మ కనకదుర్గగా ఎంతో ప్రసన్నంగా కొలువైన ఈ క్షేత్రంలో తమ వంతు కృషి చేస్తూ వేలాదిగా వచ్చే భక్తులకు, నానాటికి పెరుగుతున్నటువంటి భక్తులకు చాలా శ్రమతో అంత వారికి సౌకర్యాలు కలుగజేస్తూ, అర్చనాధికారులు నిర్వహిస్తూ, ఆశీర్వాదాలను అందిస్తూ ఇలాగా కృషి చేస్తున్నటువంటి తరుణంలో మాకు మరొక అస్త్రం తోడైంది. ఆ అస్త్రం పేరు చల్లా శ్రీనివాస్ శర్మ గారు. ముందుకు దూసుకెళ్ళాలా, ఇంకా మేము మా దేవాదాయ శాఖను, తద్వారా సనాతన ధర్మాన్ని, అమ్మవారి యొక్క విశేషమైనటువంటి ప్రాభవాన్ని, ఆ పరమేశ్వరుడు అమ్మవారు కొలువైనటువంటి ఈ క్షేత్రంలో ఇక్కడ కాకుంటే ఇంకెక్కడ ఎలా జరుగుతాయి అనేటువంటి ఒక స్థైర్యంతో ఇందాక ఆదినారాయణ దూసుకుపోతున్నారు అన్నారు. అలాగా అది ఆయన ఎంత దూసుకెళ్ళాడో ఇప్పుడు మీరే చూశారు. అలాగా కొంచెం ముందుకెళ్తామనే ప్రయత్నం అయితే గట్టిగా చేస్తున్నటువంటి సందర్భంలో దేవాదాయ శాఖ ఈరోజు మరి ఒక సిద్ధాంతి గారిని మాకు దేవస్థాన సిద్ధాంతిగా నియమించడం, ఆయన ఎంతో ఉత్సాహంగా సేవాభావంతో నాకు ఏ రెమ్యూనరేషన్ వద్దు, నాకు ఏమాత్రము దేవస్థానం నుంచి నేను ఒక రూపాయి కూడా ముట్టుకోను, సేవ చేసుకోవడానికి వచ్చాను అనడం మాకు ఇంకా ఎంతో శక్తినిచ్చింది. ఆ భావన చాలు. ఇక్కడికి వచ్చే ఎంతోమంది భక్తులు సేవాదారులై ఇక్కడ పనిచేస్తున్నారు. చిన్న పెద్దది తమ వంతు సేవా భాగ్యాన్ని, తమ వంతు శక్తిని ఇక్కడికి ధారపోసి వెళ్తున్నారు. మీరు చూస్తూనే ఉంటారు. మరి అలాంటి ఒక నిష్ణాతుడు, ఒక పండితుడు, ఒక శాస్త్రంలో పరిణితి చెందినటువంటి ఒక వ్యక్తి నేను సేవ చేస్తాను అనడం మా భాగ్యము, అమ్మవారి యొక్క ఆశీర్వాదము, ఆ దేవాదాయ శాఖ యొక్క పరిణతి, ఇవన్నీ కలిసి ఈరోజు ఈ కార్యక్రమం సంభవిస్తోంది. మరి ఒక శాస్త్ర పరిజ్ఞానం లుప్తమైపోతున్నప్పుడు, శాస్త్రం అంటే ఆధునిక శాస్త్రం తప్ప ఇంకే శాస్త్రము తెలియనటువంటి ఒక తరం తయారవుతున్నప్పుడు ఒక శాస్త్ర చర్చ అవసరమైంది. శాస్త్రము అని అంటే చాలా రకాల శాస్త్రాలు ఉన్నాయి మనకు. మన పూర్వీకులు మనకు అందించినటువంటి శాస్త్రాలు చాలా మటుకు మనం మర్చిపోయాం. వాటిని మరి ముందు తరాలకు అందించాల్సిన బాధ్యత నేటి తరం పైన ఉంది, నేటి తరం పెద్దల పైన ఉంది. వాటిని గ్రహించాల్సినటువంటి బాధ్యత నేటి తరం యువత పైన ఉంది. మరి వీటన్నింటినీ సమన్వయపరుస్తూ ముందుకు తీసుకోవాల్సినటువంటి బాధ్యత పరిపాలకులది, అలాగే బాధ్యత కలిగినటువంటి పౌరులందరిదీను. మరి ఈ సందర్భంలో చాలా రకాలైన శాస్త్రాలు విలుప్తమై మన చోట లేకుండా పోయినప్పుడు మనకు ఎంతో కష్టించి తయారు చేసినటువంటి మా మహాశాస్త్రాలు కూడా లోపించాయి. మరి అలాంటిదే ఒకటి ఈ మధ్యనే ఉదాహరణకు చెప్తున్నాను. సీతారామాంజనేయ శర్మ గారు ఉన్నారా? సృష్టి సీతారామాంజనేయ శర్మ గారు, సృష్టి సీతారామాంజనేయ శర్మ.